నమస్తే, నేను సిఎస్ చందు, CN12 ఛానల్కి స్వాగతం. ఈ రోజు కనుక మన వికారాబాద్ జిల్లా పెద్దల మండల కేంద్రంలో ఉన్నటువంటి జనగామ గ్రామంలో ఇది ఒక గుట్ట పైన ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఈ స్కూల్ ఏరియా అన్నమాట. ఈ ఏరియాలో మొత్తము దాదాపుగా పిల్లలు మొత్తము ఇక్కడ బయటికి రావడానికి, కొనుక్కోవడానికి చాలా మంది వస్తారు కొనుక్కోవడానికి. అయితే ఇక్కడ ఈ రూట్కి వస్తే చూడండి, ఈ రూట్ కనుక చూసుకున్నట్టే చాలా మంది ఇప్పుడు ముఖ్యంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి పిల్లలు చదువుకోవడానికి వస్తే ఇక్కడ చాలా మంది బైకర్స్, ముఖ్యంగా యూత్ అనేది ఒక ఇక్కడ నుంచి మినిమం 50 నుంచి 70, 80 స్పీడ్లో ఒకటే వేగంగా కొడతారు. వేగంగా కనుక పిల్లలు కనుక ఒకవేళ బండికి సడన్గా అడ్డం వస్తే ఇక్కడ డైరెక్ట్ ఆన్ the spot ప్రాణాలు వీటి కోల్పోయే ప్రమాదం ఉంది. దీనిపైన మేము గత 6 నెలల నుంచి గ్రామ సెక్రటరీ కూడా మేము ఫిర్యాదు చేస్తున్నాం. దీనిపైన గ్రామ సెక్రటరీ కూడా ఎటువంటి చర్యలు తీసుకుంటలేదు. దీనిపైన పిల్లలు ఇక్కడ ఆల్రెడీ చూసి ఇక్కడ పెద్దలు కూడా ఉన్నారు. ఇక్కడ సాక్ష్యంగా మనకి ఇక్కడ పిల్లలు కూడా ఉన్నారు. ఇక్కడ ఒక పిల్లలు ఎంతమంది చెప్పినా ముఖ్యంగా యువకులు ఎవరైతే మ్యాక్సిమం 25 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ లో ఉంటాడో వాళ్ళైతే చాలా స్పీడ్గా వెళ్తున్నారు. దీంట్లో ఈ విషయం పైన అసలు ఎవరు పట్టించుకుంటాం లేదు. దానిపైన ఇటువంటి విషయం పైన ఒకసారి పెద్దల్ని అడిగి తెలుసుకుందాం. పైన ఉంటారా? సార్ చెప్పండి, ఇక్కడ మీరు చూసుకుంటారా రెగ్యులర్గా పిల్ల బండ్లు స్పీడ్గా వెళ్తాయా, చాలా నిదానంగా ఉంటాయి సార్ చెప్పండి.
స్పీడ్గా పోతాం సార్.
ఏ విధంగా అంటే చాలా నార్మల్గా పోతాయా, పిల్లలు వచ్చినా కూడా ఎవరు పట్టించుకోకుండా వెళ్తారా?
ఎవరు పట్టించుకుని వచ్చిండ్రు, పిల్లలకి ఏమైతే కూడా ఏమయ్యో తెలియదు.
అంటే ఇప్పుడు ఇంతవరకు మీ గ్రామ పెద్దలకి ఎవరైనా మీరు చెవిపైన వేసారా?
సిగరెట్ చెప్పిన వాడు ఫస్ట్ గుంతకు మళ్ళీ మంచి అయిపోచ్చిండు.
ఓకే,
ఇంకేం చేయాలి అతన్ని?
అయితే ఇక్కడ మనం ఇక్కడ గ్రామ పెద్దల మాటలు ఏంటంటే ఇక్కడ ఏదన్నా పిల్లలు ఈ ఎవరైతే స్పీడ్ పోతున్నారో దాన్ని నివారించడానికి ఈ ఏరియా ఇది బెడ్ అయితే ఈ బెడ్ నివారిస్తే స్పీడ్ బ్రేకర్ని ఇక్కడ వేగం తగ్గుతూ దాని తర్వాత పిల్లలకి ఎటువంటి సంఘటనలు యాక్సిడెంట్ జరగకుండా ఉంటాయని చెప్పి పెద్దలు కూడా జరుగుతున్నారు. మీరు కోరుకున్నది అదేనా?
అదే మరి.
అదే కోరుకుంటున్నారు. అయితే ఇక్కడ చూడండి, ఇక్కడ బ్యాక్ సైడ్ చూడండి, ఇక్కడ వేరే చూపించండి. ఇక్కడ నుంచి అంటే ఇది డైరెక్ట్ ఇది ఒక గుట్టపై నుంచి ఊళ్ళకి వెళ్ళేటువంటి రోడ్డు మార్గం అన్నట్టు. ఈ రోడ్డు మార్గంలో డైరెక్ట్ ఊళ్ళ నుంచి వచ్చినప్పుడు ఇక్కడ బయటికి ఎగ్జిట్ అయ్యేటప్పుడు చాలా మంది స్పీడ్గా వెళ్తుంటారు. అదేవిధంగా ఫీల్డ్ నుంచి ఇక్కడ వచ్చిన స్పీడ్గా వెళ్తుంటారు. దీనిపైన ఎవరు అసలు సమస్యను పట్టించుకుంటలేరు. ఇక్కడ గ్రామ పెద్దలకు కానీ గ్రామ సెక్రటరీ కానీ ఇక్కడ వివరించేది ఏంటంటే ఇక్కడ ఒక స్పీడ్ బ్రేకర్ ఏర్పాటు చేసి పిల్లలకు ఏం జరగకుండా, అంటే ఇది గ్రామం కాబట్టి గ్రామంలో ప్రతి పిల్లలు చదువుకొని వస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఏదైనా మంచి చెడు జరిగిన తర్వాత ఎవరు మేము చేయలేము కాబట్టి ఈ బాధ్యతలు అయితే మనకు వివరిస్తున్నారు. కాబట్టి దీనిపైన ప్రతి ఒక్కరూ ఇప్పటికైనా స్పందించి ఈ ప్రాబ్లం నుంచి స్పీడ్ బ్రేకర్ చేయవలసిందిగా మీ అందరికీ ఈ న్యూస్ CN12 news channel ద్వారా
ఈ గుట్ట మీద స్పీడ్ ఎవరికి ఏం కాకుండా స్పీడ్ బ్రేకర్ వేయాలని కోరుతున్నాను.
చెప్పు.
మళ్ళా ఇటువంటిది రిపీట్ కాకుండా స్పీడ్ బ్రేకర్ వేయాలని కోరుతున్నాను.
ఇటువంటి మరిన్ని వీడియోల కోసం CN12 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.